20 రోజుల గ్యారంటీతో ప్యూర్ క్వాలిటీ కలిగిన జెర్సీ hf ఆవులు, పాడి సుడి ఆవులు ఇక్కడ మనకి అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి భయ్య. చూసుకోవచ్చు ఆవుల యొక్క క్వాలిటీ కానీ యొక్క బ్రీడ్ కానీ ఎట్లా ఉందనేది కూడా. ఇక్కడ మీకు ప్రతి ఆవు కూడా 20 రోజుల వరకు అయితే గ్యారంటీ ఇవ్వడం అయితే జరుగుతుందని వాళ్ళు చెప్పిన పాలు ఇవ్వకపోయినా, దాన తినకపోయినా, రొమ్ము ఫెయిల్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా యొక్క ఆవు ప్లేస్లో ఇంకో ఆవును మనం మార్చుకునే అవకాశం అయితే ఉంది. చూసుకోవచ్చండి. అడ్రస్ చూసుకున్నట్లయితే కాకినాడ డిస్టిక్ జగ్గంపేట దగ్గర నుంచి ఈ వీడియో మనం అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. పాడి సుడిగి ఆవులు ఎప్పుడు వచ్చినా ఉంటాయి. అదేవిధంగా రేట్లు చూసుకున్నట్లయితే 60,000 నుంచి 95 లక్షల రూపాయల వరకు ఈ యొక్క ఆవుల రేట్లు అయితే ఉంటాయండి. పాలు చూసుకున్నట్లయితే ఒక్కొక్క ఆవు మీద ఒక రోజుకి వచ్చేసి 15 లీటర్ల నుంచి 35 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు ఇక్కడ మనకి సంవత్సరం పొడవునా కూడా అమ్మడానికి అందుబాటులో ఉంటాయి. కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు ఉంటే ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఆ యొక్క మెయింటెనెన్స్ కానీ ప్రతి ఒక్క విషయం కూడా మీకు ఏ దాన పెట్టాలి, ఏ ఏ ఫీడ్ వాడాలనేది కూడా ప్రతి ఒక్క విషయం మీకు అక్కడనే ఫామ్ దగ్గరనే వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన అన్న నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ అన్న కాల్ చేయొచ్చు. చేస్తే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. రైతులందరికీ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి ఒకసారి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మిమ్మల్ని ఆ యొక్క గ్రూప్లో యాడ్ చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మీకు ఈ డైరీ ఫామ్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ అన్నకు కాల్ చేయొచ్చు. ఒకవేళ మీ ఆవులు కానీ గేదెలు కానీ ఏమైనా అమ్మాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపిస్తే మన ఛానల్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. కొత్తగా ఎవరైనా మన ఫామ్ని, మన ఛానల్ని చూస్తున్న వాళ్ళంటే దయచేసి మన ఛానల్ని ఫాలో చేసి, అదేవిధంగా ఈ యొక్క వీడియో ఎలా ఉంది, ఆ యొక్క ఆవుల క్వాలిటీ కానీ రేట్లు కానీ ఎలా ఉన్నాయో కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కామెంట్ రూపంలో తెలియచ్చు. అంటే ఎట్లా ఉన్నది కూడా. దయచేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.